అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అనంతపురంలోని వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలంతా, అంటే వైసీపీ మహిళా విభాగానికి చెందిన వివిధ రంగాల్లో రాణించిన నాయకురాలు ఇక్కడ ఉన్నారు. వారందరినీ తెలుసుకుందాం. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఏవైతే వాళ్ళ డిమాండ్స్, అంటే ప్రభుత్వాలు ఈ విధంగా చేస్తే బాగుంటుంది, ఈ విధంగా ఉంటే ఇంకా బాగుంటుంది, మహిళలకి ఇలాంటివి కావాలి, ఇలాంటివి చేయాలి అనేది ఫ్యూచర్లో ఇంకా ఏమేమి చేస్తే బాగుంటుంది అనేది వారిని అడిగి వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా, మీ పేరుమా?
నా పేరు శోభారాణి, అనంతపురం వైసీపీ కార్యకర్తరాలని మాత్రమే.
అమ్మా, మీరు ఏం చేస్తారు?
నేను హౌస్ వైఫ్ని.
మీరు హౌస్ వైఫ్ అయినా కూడా రాజకీయ రంగంలోకి వచ్చినారు.
మామూలుగా ఏదో ఒకటి ఉండాలి కదా మాకు ముందడుగు. ఖచ్చితంగా జగనన్న మంచి చేస్తాడనే ముందడుగుతోనే రాజకీయంలోకి వచ్చాం.
మీ ఫ్యూచర్ గోల్ ఏంటి?
మా ఫ్యూచర్ గోల్ ఏమంటే ప్రతి ఒక్కరికి జగనన్న న్యాయం చేస్తాడు, రాబోయే కాలాల్లో మేమేం అడిగినా మాకు మంచి చేస్తాడనే ఫ్యూచర్తోనే ముందడుగు వేసాం.
మీ పేరుమా?
నా పేరు జయమ్మ.
మీరేం చేస్తారు?
నేను వచ్చే కార్యకర్త, వైఎస్ఆర్ కార్యకర్త.
ఓ,
మంచి జరుగుతుంది, మంచిగా చేస్తూనే ఉన్నాము.
ఇంకా ఏం చేస్తే బాగుంటుంది మహిళలకి?
మేము ఇంకా జగనన్న ఇంకా మంచి మంచి కారణాలు చేస్తున్నాడు, ఇంకా చేయబోతాడని కూడా మేము ఆశిస్తున్నాం.
అమ్మా, మీ పేరమ్మా?
నా పేరు శోభారాణి అండి.
మీరేం చేస్తారు వైసీపీలో?
వైసీపీలో మార్కెట్ డైరెక్టర్ ఇచ్చారు జగనన్న హయాంలో. నేను
ఫ్యూచర్ గోల్ ఏంటి?
మా గోల్ ఏం లేదు, జగనన్న పేద ప్రజలకు ఇంకా కొద్దిగా ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకున్నాను.
అభివృద్ధి చేయాలి.
అవునండి,
మీ పేరు?
నా పేరు కమర్ తాజ్, నేను డిస్ట్రిక్ట్ వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్.
ఇంకా అంటే మహిళలకు ఎలాంటివి పథకాలు కావచ్చు, లేకపోతే ఫ్యూచర్లో ఇన్ కేసు ఏం చేస్తే బాగుంటుంది?
అయిపోయింది.
ఇప్పుడు ఈ హింసలు ఇవన్నీ ఎక్కువ అయిపోయినాయి, మహిళల పైన దాడులు కావచ్చు, ఇవన్నీ కూడా.
జగనన్న వచ్చి ఐదు సంవత్సరాలు అయింది. అప్పటికే ప్రతి ఒక్క కార్యక్రమం మహిళలకి ఏమేం కావాలో తను చేస్తున్నారు. ఇంకోసారి సీఎం చేసుకుంటే ఇంకా ప్రతి ఒక్క కార్యక్రమం మహిళలకి ఏమేం కావాలో తను చేస్తారు.
మీ పేరుమా?
నా పేరు నారాయణమ్మ. నేను కార్యకర్తగా పనిచేస్తున్నా.
ఏ ఊరు?
ఏడే రెండో డివిజన్ ఎల్లమ్మ కాలనీలో ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి వచ్చినటువంటి మాకు ఆడవాళ్ళకి బాగా జరుగుతున్నాయి పనులు. ఏదనుకుంటే అది, ఏ ప్రాబ్లం లేదు. అనంత వెంకటరామిరెడ్డి అన్న ఏమని అడిగినా మాకు హెల్ప్ చేస్తున్నాడు. ఏం ప్రాబ్లం అయితే లేదు. మాకు జగన్మోహన్ రెడ్డి అనే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నాం.
మా మీ పేరు?
నా పేరు కృష్ణవేణి, నేను వైఎస్ఆర్ పార్టీ నగర అధ్యక్షురాలు. ఈరోజు మహిళల మందరం కూడా వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్లో ఘనంగా ఈరోజు మహిళా దినోత్సవం చేసుకోవడం జరిగినది. ఎందుకంటే ఇంత సంతోషంగా ఉండడానికి ఒక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే కారణము. ఎందుకంటే నామినేటెడ్ పోస్టుల దగ్గర నుండి నామినేటెడ్ పదవుల వరకు ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికంగా, రాజకీయంగా మేము మహిళలం అందరము ముందుకు వెళ్ళడానికి ఆయన ఎంతో మాకు గౌరవాన్ని ఇచ్చినారు. ఈరోజు మేము గౌరవంగా ముందుకు వెళ్తున్నామంటే దీనికి కారణము ముఖ్యంగా చెప్పాలంటే జగనన్న గారు. అదేవిధంగా మా అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారు కూడా ఈరోజు మాకు ఎంతో గౌరవాన్ని ఇస్తున్నారు ఇక్కడ అనంతపూర్లో. ఎందుకంటే కార్పొరేటర్ల దగ్గర నుండి ఒక జెడ్పీ చైర్మన్ కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా సమన్యాయం చేసుకుంటే ఈరోజు ఎంతో గౌరవంగా అనంత వెంకటరామిరెడ్డి సార్ గారు మమ్మల్ని గౌరవించారు కాబట్టి మేము తిరిగి ఆయన మరి ఒకసారి మేము ఎమ్మెల్యే చేసుకోవాలని చెప్పేసి ఈరోజు మహిళా దినోత్సవము, అదేవిధంగా ఈరోజు శివరాత్రి పండగ. ఈరోజు మేము శివుణ్ణి మేము ఒకటే కోరుకుంటున్నాము, ఆయన ఎమ్మెల్యే అయితే మా అందరి కలలు నెరవేరుతాయని చెప్పేసి ఈరోజు దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము.
అమ్మా, మీ పేరు?
నా పేరు శ్రీదేవి, నేను వైఎస్ఆర్ పార్టీ జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఉన్నాను. ఈరోజు థర్టీ నైన్ ఛానల్ యాజమాన్యానికి అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు మా మహిళా విభాగం తరఫున వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్కి వచ్చి ప్రతి ఒక్కరూ వాయిస్ తీసుకున్నందుకు మీ ఛానల్కి మీ మరొకసారి నిజంగా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు మహిళా దినోత్సవం అంటానే ఇంతమంది మహిళలు ఇక్కడికి వచ్చారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు ఇచ్చిన గౌరవం, మహిళలకు ఇచ్చిన గొప్ప ఆశీర్వాదం, అభిమానం అనుకోవచ్చు. జగనన్న మీద అభిమానంతో ఇంతమంది మహిళలు ఇక్కడికి వచ్చారు. ప్రతి ఒక్కరికి కూడా చాలా మందికి అవకాశాలు వచ్చాయి, చాలా మందికి మళ్ళీ కూడా అవకాశం ఇస్తారు ఖచ్చితంగా. నామినేటెడ్ గా ప్రతి ఒక్క దాంట్లో కూడా జగనన్న మహిళను ముందుకు పెడుతున్నారు అంటే ప్రతి మహిళ కూడా ఏదో విధంగా ఆర్థికంగా ప్రతి దాంట్లో మహిళను భాగస్వామ్యం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నామినేషన్ పోస్టులు, నామినేటెడ్ పోస్టులు ప్రతి దాంట్లో, నా అసెంబ్లీలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, అత్యంత గౌరవం ఇస్తున్న నాయకులు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే, ప్రపంచ దేశాల్లోనే మొట్టమొదటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ చూస్తే అనంత వెంకటరామిరెడ్డి గారు కార్పొరేషన్లో తీసుకుంటే ఇరవై ఏడు మంది మహిళలకు కార్పొరేటర్లుగా అవకాశం ఇచ్చారు. అదేవిధంగా నామినేటెడ్ పోస్టులు కావచ్చు, ప్రతిదీ మహిళ పేరుతోనే రూపొందిస్తున్న ఈ వైఎస్ఆర్ పార్టీకి మేము సదా కృతజ్ఞులుగా ఉంటాం. ఈరోజు మరొకసారి మీ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు లిఖిత, మాది పామిడి. మా పామిడి వీరాంజనేయులు గారి కూతుర్ని నేను. ప్రస్తుత ఏడీసీసీ బ్యాంక్ చైర్మన్ నేను. మరి జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పిస్తున్న క్రమంలో నాకు ఈ అవకాశం దక్కడం చాలా సంతోషం. మరి అవకాశం ఇచ్చినందుకు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎల్లవెల్లలా కృతజ్ఞతరాలనై ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా చూసుకుంటే మన జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా ఉంటూ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారికి, భార్యకి, చెల్లెల గారికి అందరికి ఎలా అయితే మర్యాద ఇస్తూ అందరినీ గౌరవిస్తారో అలానే రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మహిళలందరినీ కూడా అదే విధంగా గౌరవిస్తూ అందరికీ కూడా రాజకీయంగా సామాజికంగా ఎదగడానికి చాలా సంతో చాలా తో తోడ్పడుతున్నారు. మరి ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ ఈరోజు అనంతపురం టౌన్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇంతమంది మహిళలు ఇలా కలిసి ఇలా మహిళా దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటున్నారంటే దానికి కారణం మన ముఖ్యమంత్రి గారు. మరి రాష్ట్రంలో మహిళలందరూ కూడా బాగుండాలి అంటే ఇన్ని సంక్షేమ పథకాలన్నీ కూడా మహిళల పేరు మీదే లింకప్ చేసి కూడా మా వాళ్ళ డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లోకే డబ్బులు కూడా జమ చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి కూడా మన జగన్మోహన్ రెడ్డి గారే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇలానే సీఎంగా ఉంటే ఖచ్చితంగా రాష్ట్రంలో మహిళలందరికీ కూడా అత్యంత గౌరవమైన స్థానం ప్రతి ఒక్కరికి కల్పిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నా పేరు దేవి, నేను వైఎస్ఆర్సీపీ స్టేట్ జనరల్ సెక్రటరీ, నేను మహిళా వింగ్.
దిశ చట్టం గురించి ఇప్పుడు బాగా జరుగుతుంది. ఏమంటే ఇంకా కొంచెం స్కూల్స్ దగ్గర పోయి పిల్లలకి ఇంకా కొంచెం బాగా వాళ్ళకి ఇది చేయాల. ఇప్పుడు జరిగే దీని నుంచి కానీ జగన్మోహన్ రెడ్డి అన్న ఇంకా ఒక అడుగు కాదు పది అడుగుల గురించి ముందరిగా వేసి అడుగు వేసి ఆ ఈ సంరక్షణ ఇంకా కొంచెం ఈ మహిళలకి ఇంకా బాగా మీరు చెప్ మీరు చెప్పారు కదా ఇందాక ఆ మహిళల మీద దాడులని ఇంకా కొంచెం ఇంకా కొద్దిగా బాగా చేసి
అంటే ఆల్రెడీ దిశ చట్టం తీసుకొచ్చారు కదా, ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి దిశ చట్టం తీసుకొచ్చి మహిళలకు రక్షణ కల్పిస్తున్నారు కదా, దీని మీద మీ అభిప్రాయం?
కల్పిస్తున్నారు కల్పిస్తున్నారు స్కూల్స్ లో మాత్రం ఇంకా కొంచెం పిల్లలకు ఇంకా కొద్దిగా బాగా చేసి ఇంకా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని నా ఆశ. అది కాకుండా గవర్నమెంట్ నుంచి ఏ ఒక్క పథకం వచ్చినా కూడా ఈ మీడియేటర్లు అనేది లేకోకుండా మా జగన్మోహన్ రెడ్డి అన్న డైరెక్ట్ గా మహిళలకే ఏ ఒక్క రూపాయి కూడా అసలుకి పక్కన కదలుకోకుండా పోయి మహిళలకి చేరే విధంగా చేస్తున్నారు. కాబట్టి మేము చాలా సంపూర్ణంగా మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం మేము.
Okay, thank you.
అందరికీ నమస్కారం. ముందుగా ఏపీ థర్టీ నైన్ టీవీ వాళ్ళకు శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎత్ర నారేంతు పూజ్యంతే తత్ర రమంతే దేవత అని అన్నారు పెద్దలు. ఎక్కడ మహిళ అయితే గౌరవింపబడి పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అని నేను నమ్మారు. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా మహిళకు ఎంతగానో ప్రోత్సాహం అందిస్తూ ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, వాళ్ళ భర్తలు కానీ, వాళ్ళ పిల్లలు కానీ ప్రతి ఒక్కరూ ప్రోత్సాహం ఇస్తూ ఉన్నారు. ఈరోజు మహిళలు ఎన్నో రంగాలలో ముందుకొస్తా ఉన్నారు. మనం చూసుకుంటే అంతరిక్షంలో విహరిస్తూ ఉన్నారు, అంతర్జాలంలో కూడా విహరిస్తూ ఉన్నారు, విమానాలు నడుపుతూ ఉన్నారు. అలాగే ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇలా అన్ని రంగాలలో కూడా మహిళలు తమ వంతు బాధ్యతగా కూడా నిర్వర్తిస్తూ ఉన్నారు. స్వామి వివేకానంద గారు చెప్పినట్టుగా కూడా ఏ పక్షి కూడా ఒక రెక్కతో ఎగరలేదు కాబట్టి ఖచ్చితంగా కూడా మహిళలకు సపోర్ట్ ఇస్తే తను ఎంచుకున్న రంగంలో విజయవంతంగా రాణించగలగదని ఈరోజు ప్రతి ఒక్క మహిళ కూడా నిరూపించగలుగుతా ఉన్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే పాదయాత్రలో మహిళల కష్టాలు విని చూసారో అవన్నిటిని కూడా ఈరోజు నెరవేరుస్తూ వస్తా ఉన్నారు. ఈరోజు మనం చూసుకుంటే మహిళలకు ఆర్థికంగా కూడా ఈరోజు జగనన్న తోడ్పాటును అందిస్తా ఉన్నారు. ప్రతి ఒక్క సంక్షేమ పథకము కూడా మహిళల అకౌంట్లలోకే నేరుగా జమ అయ్యేలాగా చేస్తా ఉన్నారు. ఎవరి పరిమితి లేదు, ఎవరి అనుమతి లేదు, ఎవరికి ఇంకొకరికి లంచం ఇవ్వాల్సిన అవసరము లేదు. నేరుగా కూడా జగనన్న అక్కడ బటన్ నొక్కితే మహిళల ఫోన్లో ఇక్కడ మెసేజ్ టింగ్ మనం మోగుతుంది. మహిళలు బ్యాంకుకు వెళ్ళి వాళ్ళు స్వతంత్రులుగా ఉంటూ ఈరోజు వాళ్ళు ఎంచుకున్న రంగంలో విజయవంతంగా రాణిస్తున్నారు. మనం చూస్తా ఉన్నాం ఈరోజు జగనన్న ఇచ్చినటువంటి పథకాలతో మహిళలందరూ కూడా రోడ్ సైడ్ ఈ చికెన్ బండ్లు పెట్టుకోవడం కానీ, అలాగే శారీస్ సెంటర్లు పెట్టుకోవడం కానీ, టైలరింగ్ చేయడం కానీ, ఫ్రూట్స్ బండి పెట్టుకోవడం కానీ, ఆటోలు నడపడము, లారీలు నడపడము, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించేటువంటి ఒక ఆర్థిక భరోసాతోటే మహిళలు ఈరోజు వాళ్ళు స్వయంగా ఎదిగి వాళ్ళ కుటుంబ ఎదుగుదలకు ఉపయోగించుకుంటున్నారని ఈరోజు మేము ధైర్యంగా కూడా చెప్పగలం. రాజకీయంగా కూడా మహిళలకు ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు. ఈరోజు మనం చూసుకుంటే బీసీలు మహిళలు ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి రాష్ట్రాలలో కూడా మహిళలకు ఇంత ప్రాధాన్యత ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు ఎంతగానో ప్రాధాన్యత ఇచ్చారు. ఈరోజు మనం చూసుకుంటే మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా, జెడ్పీ చైర్మన్లుగా, మేయర్లుగా ఇలా మహిళలకే అవకాశం ఇస్తూ రాజకీయంగా ఎదగడానికి ప్రోత్సాహం అందిస్తూ ఉన్నారు. మరొక వైపు కూడా సామాజికంగా ఎదగడానికి, విద్యాపరంగా మరింత ఉన్నతంగా ఎదగడానికి జగనన్న కూడా ప్రోత్సాహం అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి మంచి ముఖ్యమంత్రిని ఇచ్చినందుకు విజయమ్మ గారికి మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నా. అంటే పక్క రాష్ట్రాలు సైతం కూడా ఆంధ్ర రాష్ట్ర మహిళలుగా ఉంటే మాకు బాగుంటుందేమో, మాకు స్వతంత్రంగా ఆర్థికవేత్తలుగా ఎదగడానికి అవకాశం ఉంటుందేమో అని ఆలోచన చేసేలాగా ఈరోజు జగనన్న చేస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా జగనన్న మరొకసారి ముఖ్యమంత్రి అయితే మరొకసారి కూడా మహిళలకు ప్రాధాన్యత పెరుగుతుందని మేము భావిస్తా ఉన్నాం.
నా పేరు చంద్రకాంతి, భవానీ నగర్ పద్నా పదవ డివిజన్ పద్నాలుగు సచివాలయంలో నేను కన్వీనర్గా పనిచేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి అంటే చాలా మాకు అభిమానం కాబట్టి మా ఏరియా వాళ్ళందరినీ చాలా మంది నేను తెలుగుదేశంలో ఉన్న వాళ్ళ వరం కూడా మా పల్లా తిప్పుకోవడం చాలా జరిగింది. పవన్ కళ్యాణ్ అంటే కూడా చాలా మంది ఇష్టంగా ఉన్న వాళ్ళు కూడా వైఎస్ఆర్ లెక్క రావడం జరిగింది. దానికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నా.
ఎందుకు వైఎస్ఆర్ లేక వచ్చారు వాళ్ళు?
వైఎస్ఆర్ లేక మా పథకాలను చూసి మేము కూడా మీ లేక చేరుతాము, మేము కూడా మీ లేక చేరుతామని ప్రతి ఒక్కరూ బండ్లు నిలబెట్టి అడుగుతున్నారు కాబట్టి చాలా కృతజ్ఞతలు. నేను పద్నాలుగు సచివాలయం కన్వీనర్గా ఉన్నా కూడా నాకు ఇది ఈ పథకం రాలేదక్క, నాకు ఈ పథకం రాలేదు, నాకు పదం రా సచివాలయం కంటే ప్రతి దానికి నేను వెళుతుంటాను. నాకు అందుకోసం జగన్మోహన్ అంటే చాలా ఇష్టము. మా కూతురుకు మన చాలా బాగాలేకపోయినది, మా ఇది పెద్ద హాస్పిటల్లో కానిపోయినది, చాలా సీరియస్ కండిషను. వేరే వేరే హాస్పిటల్కి పోయి ఉంటే మేము కాదు కర్నూలుకి వేసుకోపోండి అని చెప్పినారు. కానీ మా పాపకు పెద్ద హాస్పిటల్కి పోతేనే ఇమీడియట్గా ఆపరేషన్ చేసి సిజరింగ్ చేసి పాప బతకదని టైంలో కూడా ప్రతి ఒక్కరూ ఇళ్ళ కాడ ఉన్న వాళ్ళు కూడా ఒంటి గంటప్పుడు డాక్టర్లంతా వచ్చి చాలా మంది మేము పద్దెనిమిది రోజులు హాస్పిటల్ ఉన్నా కూడా మాకు అసహ్యం అనిపించలేదు. మళ్ళా తల్లి బిడ్డ ఇంటికి వస్తుంటే మేము వ్యాన్ పంపిస్తామన్నారు. కానీ మాకు వ్యాన్ అవసరం లేదు, మాకు ఇక్కడ దగ్గరలో అని చెప్పినాము. కానీ మళ్ళీ చాలా మంది మీకు ఎందుకు ఇంత ఉండి కూడా మీరు పెద్ద హాస్పిటల్లో కాన్పు చేసుకున్నారంటే మాకు జగన్మోహన్ రెడ్డి చాలా బాగా చేస్తున్నారు కాబట్టి మేము ఇట్లా పెద్ద హాస్పిటల్ రావడం జరిగింది. మాకు కర్నూలు పోయే టైం కుదరలేదు, నాలుగు గంటల సేపు కర్నూలు పోవాల. అందుకోసం జగన్మోహన్ రెడ్డి వల్ల అనంతపురం ప్రభుత్వ హాస్పిటల్లో అంత బాగా చూస్తున్నారని చెప్పేసి మేము ప్రభుత్వ హాస్పిటల్కి చేర్పించిన. ఇప్పుడు ఒక మనకు తెలిసినంత మందిని పదవ డివిజన్లో పద్నాలుగో సచివాలయంలో కన్వీనర్గా ఉన్నంత వరకు ఎవరు వచ్చినా కూడా మేము పెద్ద హాస్పిటల్ తో తోలుకోవడం జరుగుతున్నది. చాలా మందికి ఆపరేషన్లు అవుతున్నాయి, కాళ్ళకు చాలా మందికి చేయించినాను, ఇట్లా గర్భవతులకు చేర్పిస్తున్నాను చాలా మందికి. నేను చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి కంటే. ధన్యవాదాలు.
Thank you.
అందరికీ నమస్కారం. అంతర్రాష్ట్రీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున. మరియు మహారా శివరాత్రి శుభాకాంక్షలు మీడియా సోదరులకు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినవి తొమ్మిది హామీలే. అయితే తొంభై తొమ్మిది పైగా హామీలు నెరవేర్చిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. నేను రా రాధా యాదవ్, డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్, మా ఇంటైన ఎంప్లాయ్. అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా తోటి నిరుపేద అక్క చెల్లెమ్మలందరికీ సంక్షేమ పథకాలు అందించినారు. అది నాకు చాలా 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 సంతోషం అనిపిస్తుంది. ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒక సువర్ణ పరిపాలన అందిస్తున్నారు అంటే మహిళలకే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ, చేయూత కానీ, సంక్షేమ ఇంకా మరిన్ని సంక్షేమ పథకాలు అన్నీ మహిళలకి అందజేసి మహిళలకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఒక అన్నగా మారారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఈ అంటే ఇప్పుడు మేము డోర్ టు డోర్ ప్రతిరోజు అనంత వెంకటరామిరెడ్డి అన్న గారు ఎమ్మెల్యే గారు వెంట వెళ్తున్నాం కదా, డోర్ టు డోర్ వైసీపీ అనేసి వైసీపీ కార్యక్రమంలో భాగంగా వెళ్తున్నాము. అంటే ఎంప్లాయీస్ ఉన్నప్పటికీ వారు కూడా ఏమంటున్నారంటే మేము చేసేది జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తాము, లబ్ధి పొందామని కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అక్క చెల్లెమ్మలకి అందరికీ మేలు చేస్తున్నారు, అన్ అంతటి సీఎంని మేము మరొకసారి సీఎంని చేసుకుంటామని వారు పదే పదే చెప్పడం జరుగుతుంది. మరి ఇంకొక విషయం ఏమంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై ఐదు బటన్ నొక్కితే నూర నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కితే మేమందరూ రెండు సార్లు బటన్ నొక్కి మరొకసారి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకుంటామనేసి సీఎంగా చేసుకుంటామని మరొకసారి ఘంటాపదంగా చెప్తున్నాం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా మనులు అనంతపురంలోని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా వాళ్ళు సంబరాలు జరుపుకున్నారు. ఈ సంబరాలు జరుపుకున్నప్పుడు మహిళా కార్యకర్తలు, నాయకురాళ్ళు అందరూ చాలా మంది వైసీపీ ఆఫీస్లో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ, ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ పేరమ్మా?
నా పేరు ఉషా. ముందుగా మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు ప్రతి ఒక్క మహిళకి ఛాన్స్ ఇవ్వ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు మహిళకు కూడా ఈరోజు ఉమెన్స్ డే చేసుకుంటారు కాబట్టి ఈరోజు ఉమెన్స్ డే దానికి సందర్భం ఉమెన్స్ డే శుభాకాంక్షలు చెప్తున్నాం.
భవిష్యత్తులో ఇంకా ఎలాంటి, అంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ దిశ చట్టం లాంటివి మహిళలకు సపరేట్గా ఇప్పుడు కూడా అమ్మఒడి లాంటి పథకాలు కూడా డైరెక్ట్గా మహిళలకే వస్తున్నాయి బెనిఫిషరీగా. ఇంకా ఎలాంటివి ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు
ఇంకా ఫ్యూచర్లో చాలా చాలా బెస్ట్గా వస్తాయని నేను అనుకుంటున్నాను. ఇంకా చాలా దీనికి దీనికి మించి ఇంకా చాలా బాగా వస్తాయి.
అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
చేస్తున్నాం, వస్తాయి కూడా.
మహిళగా మీ ఫ్యూచర్ గోల్ ఏంటి?
ఫ్యూచర్ గోల్ ఉంటుంది, ఇంకా బాగానే బాగానే ఉంటుంది.
ఏముంది మీ మీరు మీ గోల్?
ఇంకా నా గోలు జస్ట్ పా పార్టీలో చేయడం, వర్క్ చేయడము, ఇంకా మహిళలకు ఇంకా బాగా చెప్పడం, ఇంకా దా ఇంకా రాని వాళ్ళకి కూడా మేము దానికి ఎంకరేజ్ చేసి చెప్పడం కూడా జరుగుతుంది.
ఏదైనా పదవులు ఆశిస్తుంటారు కదా, ఎమ్మెల్యే కావాలన్నా మినిస్టర్ కావాలన్నా అట్లా ఏమన్నా ఉందా?
మాకు అట్లా అట్లానే ఏం లేదు. మా అన్నని మేము గెలిపించుకుంటే మాకు అదే మాకు పెద్ద పదవి.
జగన్మోహన్ రెడ్డిని.
జగన్మోహన్ రెడ్డి మన అనంత వెంకటన్నని గెలిపించుకుంటే మాకు అదే పెద్ద పెద్ద పదవి.
Okay, thank you.
Thank you.